హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ముప్పై ఎనిమిదవ నామం నిరాకుల. ఇది నాలుగక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఓం నిరాకులాయై నమః అని చెప్పాలి. నిరాకుల అంటే భావ వికారాలు ఎటువంటివి లేనటువంటిది, వ్యాకులాలు ఎటువంటివి లేనటువంటిది. అకులము అంటే చికాకు అని అర్థం చెప్పుకోవచ్చు. అకులపడటం అంటే దిగులు చెందడం, చికాకు పడడం, చెదిరిపోవడం, ఇలాంటి వ్యాకుల భావాలన్నింటినీ భావ వికారాలు లేనటువంటిది ammavaaru. చిట్లడం, బీట్లివ్వడం, బద్దలవ్వడం ఇలాంటి చిక్కులన్నీ కుండకు ఉంటాయి కానీ మట్టికుండవు. అంటే ఇక్కడ ఈ ఉదాహరణలో మనం వస్తు రూపంలో ఉంటే అమ్మ మట్టి రూపంలో ఉంది. అమ్మకి ఎప్పుడూ కూడా ఎటువంటి వ్యాకులాలు ఉండవు. చంచల స్వభావం కలిగినటువంటి వాళ్ళకి మనసు ఎప్పుడూ కూడా అలజడిగానే ఉంటుంది. దేని మీద కూడా శ్రద్ధ ఉండదు, ఏకాగ్రతతో పనిచేయటం అనేది ఉండదు. వాళ్ళకి ఎప్పుడు కూడా దైవం అనుగ్రహం ఇవ్వదు. నిశ్చలంగా మనసుని పరిపరి విధాల ఆలోచనల నుంచి నియంత్రించి నెమ్మదిగా ఆలోచిస్తే ఆ అలజడి తగ్గి మనకు అసలు ఏం చేయాలన్న దాని మీద స్పష్టత వస్తుంది. ధ్యానంలో చాలామందికి తొందరగా ఏకాగ్రత కుదరదు. కానీ ఏది ఆలో మనసు ఏది ఆలోచిస్తోంది, ఎందుకు అలజడికి లోనవుతుంది, దానికి కారణం ఏంటి అనేది మనం ధ్యానంలో గమనిస్తూ కనుక మన ఆలోచనలు మన మన ఆలోచనలను మనమే గమనిస్తూ ఉంటే మన ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. దానికి పరిష్కారం ఏంటన్నది కూడా మనకి విశ్లేషణ చేసుకుంటే సమస్య చిన్నదైపోతుంది. మనకి మా దాని యొక్క ఎలా దాన్ని మనం అనుకూలంగా చేసుకోవాలన్న విధానం మనకు అర్థమవుతుంది. ముందు అసలు ఎప్పుడైనా ఉదాహరణకి ఒక శ్లోకాన్ని తీసుకొని, ఒక పద్యాన్ని కానీ శ్లోకాన్ని కానీ తీసుకొని మనం మనసులో అనుకొని చూడండి. ఆ ఒక్క శ్లోకమే మన మనసులో ఉందా, మన మనసుకి ఇంకా మిగతావి ఏమన్నా కూడా అందుతూ ఉన్నాయా? ముందు శ్లోకం ఒక్కటే మనసులో ఉండదు, చుట్టూతా ఉన్నవన్నీ కూడా అందుతూ ఉంటాయి. మనం దాన్ని దాని మీదే ఏకాగ్రత పెట్టి దాన్ని ధ్యానం చేస్తూ ఉంటే పక్క చుట్టుపక్కల ఉన్నవన్నీ పోయి ఒక్క శ్లోకం మాత్రమే మనకి అందుబాటులోకి వస్తుంది. అలాగే ఆ శ్లోకం మనసులో చదివిన మనసు ఆ శబ్దంతో దైవాన్ని ధ్యానిస్తూ ఉంటుంది. అలజడి తగ్గుతుంది. చుట్టుపక్కల శ్లోకం కాని మిగిలిన విషయాలు మొత్తం కూడా మన పక్క మన నుంచి పక్కకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఏకాగ్రతతో చేయగలిగితే ఏ పనిలో అయినా అందులో మంచి అనుభవం లభిస్తుంది. ఆ తర్వాత మన ప్రమేయం ఉన్నా లేకున్నా కూడా అది ఆటంకం లేకుండా మనం చేయగలుగుతాం. ఇట్లాంటి బుద్ధిని మనకు ప్రసాదించేది అమ్మ. అందుకే అమ్మ నిరాకుల. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.